జిల్లా కేంద్రం సమీపంలో ఉయ్యాలవాడలో చిన్నారులను ఆటోలోకి ఎక్కించుకుంటున్న అగంతకులు. ఆటోలో ఎక్కించుకొని వెళ్తున్న పిల్లలని గమనించి అడ్డుకున్న గ్రామ యువకులు. చిన్నారులను వదిలేసి పారిపోయిన అగంతకులు. ఒక్కసారి భయాందోళనకు గురైన చిన్నారులు. పోలీసులకు ఫిర్యాదు చేసిన గ్రామస్తులు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు.
ఎక్కడ పోతావు అన్న? అక్కడ మా వాడు ఏం చేసి కుంకటికి పోయిండు. ఎక్కడెక్కడ వీడికి టికెట్ వస్తుందని నేను ఆగరా వరకు.
పిలిపించి మాట్లాడి చెప్పినా అయిపోయింది. వాళ్ళైతే ఏం బాధపడలేదు. చూద్దాం, ఒకవేళ వెరిఫై కూడా చేస్తాం వాళ్ళ అయితే.
ఆటో ఆపితే ఎక్కకపోతే చంపేస్తా, అట్లకెళ్ళి ఇల్లులు చూపెడతారు అన్నారు. అక్కడ బొమ్మల సైడ్ ఇల్లులు చూపెడతా అన్నారు. అయితే నేను ఆటో ఎక్కినాం, నేను మా ఫ్రెండ్ వాడు. అయితే ఇంకా మనల్ని తోలుకపోతుంటే మా ఫ్రెండ్ వాళ్ళ నాయన చూసి ఎర్ర అంగి మా ఫ్రెండ్ గాని ఉన్నది, నాదేమో ఎల్లో కలర్ అంగి ఉన్నది. అయితే ఇంక మా ఫ్రెండ్ వాళ్ళ నాయన చూసిండు రెడ్ కలర్ అంగి అని మా వాడని ఇంకా ఆడ దింపిర్రు అంకుల్.
హుహు. అంటే వాళ్ళేమన్నారు? మిమ్మల్ని ఎక్కమని ఏమని చెప్పిర్రు?
గలీజ్గా తిడుతుర్రు, ఎక్కకపోతే చంపేస్తా, లేకపోతే చంపేస్తా కొడుకులల్లా, ఇప్పుడు మీ ఇద్దరిని కిడ్నీలు తీసుకొని పోతా అని అన్నారు.
ఆ!